Welcome to I D T V.
idtv మన ఉనికి మన వాణి.
Andhra Pradesh deputy C M Pawan Kalyan seize the ship అంటూ ఇచ్చిన ఆదేశాలతో అధికార యంత్రాంగం ఆగ మేఘాల మీద చర్యలు తీసుకుంటుంది. కాకినాడ పోర్టులో ఉన్న స్టెల్లా ఎల్ పనామా నౌకలో మళ్లీ తనిఖీలు నిర్వహిస్తుంది. విభిన్న విభాగాలకు చెందిన అధికారుల బృందం నేతృత్వంలోనే ఈ సోదాలు జరుగుతున్నాయి. కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం నిల్వ చేసిన స్టెల్లా ఎల్ పనామా నౌకను అధికారులు మళ్లీ తనిఖీ చేశారు. ఇదే నౌకలో భారీ స్థాయిలో బియ్యం నిల్వలు ఉన్న విషయాన్ని ఇటీవల గుర్తించిన ఉప ముఖ్యమంత్రి భద్రతా వైఫల్యం, అధికారుల పర్యవేక్షణ లోపంపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేను కూడా ఆయన ప్రశ్నించిన తీరు సంచలనమైంది. ఈ విషయాన్ని అధికారులు కూడా సీరియస్గా తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఆ ఫలితమే విభిన్న విభాగాలకు చెందిన అధికారులంతా కలిసి మరోసారి స్టెల్లా నౌకలో తనిఖీ చేస్తున్నట్టు అంతా భావిస్తున్నారు. కాకినాడ కేంద్రంగా ఐదేళ్లుగా బియ్యం మాఫియా రెచ్చిపోతున్న తీరుపైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారట. ఇదే విషయాన్ని కాకినాడలో కామెంట్లతోనే ఆపకుండా నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి వివరించారట. మంత్రివర్గ సమావేశంలోనూ ఈ విషయంపై సుదీర్ఘంగా చర్చ జరిగిందని, పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాలపై అంతా ఏకీభవించడంతోనే మరోసారి తనిఖీలు చేసి వ్యవస్థను చక్కదిద్దాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే అధికారులు ఇలా తనిఖీలు చేసినట్టుగా ప్రజలు భావిస్తున్నారు. స్టెల్లా నౌకలో సుదీర్ఘంగా తనిఖీలు చేసిన అధికారులు టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్టు గుర్తించారు. తనిఖీల్లో పోర్ట్, కస్టమ్స్, పౌర సరఫరాలు, పోలీసు, రెవెన్యూ విభాగాలకు చెందిన సిబ్బంది పాల్గొన్నారు. రేషన్ బియ్యం శాంపుళ్లను సేకరించిన ఈ బృందం వాటిని పరిశీలించి నిజ నిజాలపై వాస్తవాలను ప్రభుత్వానికి వివరించిందట. మరి అలాగే పోర్టులో బియ్యం అక్రమ రవాణాను నివారించేందుకు తీసుకోవాల్సిన చర్యలపైన అధికారులు తమ దృష్టికి వచ్చిన విషయాలను ప్రభుత్వ పెద్దలకు వివరించే అవకాశం కూడా ఉంది. ఓవరాల్ గా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan seize the ship అంటూ ఇచ్చిన ఆదేశాల మేరకు కదిలిన అధికార యంత్రాంగం నౌకలో బియ్యం అక్రమ రవాణాపై వాస్తవాలు బయటపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.